హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి వ్యూవర్స్ అందరికీ కూడా మా వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రిక తరఫున కూడా మరి వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ప్రతి ఒక్కరూ సాంప్రదాయబద్ధంగా హోలీ పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నటువంటి కలర్స్, కెమికల్స్ చాలా అన్ని హార్మ్ఫుల్ కలిగించేటటువంటి స్కిన్ ఎలర్జీస్, స్కిన్ డిజీజెస్ కలిగించేటటువంటి కలర్స్ వాడకుండా సంప్రదాయబద్ధంగా హోలీ పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఒకసారి మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. దయచేసి ఒక వీడియోని కూడా అందరూ ప్రమోట్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. హోలీ సాంప్రదాయంగా హోలీ జరుపుకుందాం. వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ సాంప్రదాయ పద్ధతుల్లో హోలీ పర్వదినాన్ని జరుపుకుందామని వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ప్రజలకు పిలుపునిచ్చారు. సహజ సిద్ధమైన రంగులను వినియోగించాలని, పండుగను ప్రశాంతవంతమైన వాతావరణంలో జరుపుకోవాలన్నారు. ముఖ్యంగా ఎవరు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని సూచించారు. వాస్తవం నిజం, ఎందుకంటే హోలీ సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. మరి ఆ మద్యం సేవించి వాహనాలు నడిపితే ఈ బండి నడిపిన వాళ్ళకే యాక్సిడెంట్ అవ్వకుండా ఎదురొచ్చే వాళ్ళకు కూడా యాక్సిడెంట్లు అయ్యి మరణించేటటువంటి చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాం. కాబట్టి ఆ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా మద్యం సేవించి వాహనం నడపవద్దు. అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా హోలీ పండుగను జరుపుకోవాలని చెప్పేసి మన సన్ప్రీత్ సింగ్ సిపి గారు చెప్పడం జరుగుతుంది. సో సార్ గారికి కూడా మా వరంగల్ దినపత్రిక తరఫున హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గల్లీ గల్లీకి బెల్ట్ షాపు, ఛిద్రమవుతున్న నిరుపేదల బతుకులు. ప్రభుత్వ మద్య విమోచన కమిటీ మాజీ డైరెక్టర్ రామ్దేవ్. గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు. రేవంత్ రెడ్డి గారు అసలు రాగానే బెల్ట్ షాపుల నిర్మూలన చేయాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డర్లు ఇష్యూ చేసింది. ఇప్పుడు ఏడవైనా గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు మనకు కనిపిస్తున్నాయి. ఊర్లో స్కూళ్ళు కరువు అవుతున్నాయి. స్కూళ్ళు పక్కనే బెల్ట్ షాపులు ఉంటుంటాయి అనమాట. ఆ పోరలు ఏం చదవాలి, అక్కడ ఏం సీన్లు చూడాలి. సో గల్లీ గల్లీ గల్లీలో కాదు, ఊర్లో ఈనాడు దేవాలయాలు తక్కువైనాయి, బెల్ట్ షాపులు ఎక్కువైనాయి అనమాట. ఖచ్చితంగా దీన్ని నిర్మూలించాలి. ఎందుకంటే విద్యార్థులు, యువత చెడిపోతున్నారు బెల్ట్ షాపుల వల్ల. ఆ బెల్ట్ షాపులలో వీళ్ళు కూడా మందు తెచ్చి మళ్ళీ దాన్ని చీప్ లిక్కర్ కలిపి మూతలు తీసేటటువంటి మిషన్లు తీసుకొచ్చి ఆ మందు కాస్ట్లీ మందు తీసేసి చీప్ లిక్కర్ కలిపి అట్లా కల్తీ మద్యం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క బెల్ట్ షాపులు నిర్మూలించాలి. ఉన్నటువంటి యువతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది. 10 లక్షలు ఇస్తా, మా ఆయనను హత్య చేయండి. నర్సంపేటలో సంచలనంగా మారిన ఘటన. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుగా చూడు గిట్లుంది ఘటన. ఈ మధ్య మొత్తం భార్యలు అంతకుముందేమో భర్తలేమో భార్యలను చంపుతున్నాయి, ఇప్పుడేమో భార్యలే సుపారీ హత్యలు చేపిస్తున్నారు అనమాట, భర్తలను చంపురు అన్నట్టు. ఇది ఈ మధ్య రీసెంట్గా చాలా మట్టుకు అవే జరుగుతూ ఉంది. ఏడాదిలోనే 800 కోట్ల నిధులు, కనివిని ఎరగని రీతిలో అభివృద్ధి. ముఖ్యమంత్రి సభను విజయవంతం చేద్దాం, ఎమ్మెల్యే కడియం శ్రీహరి. 800 కోట్లల్లా ఎంత ఖర్చు పెట్టారు? ఏడాదిలోనే 800 కోట్ల నిధులు అంట.
ఏడ ఖర్చు పెట్టారు, ఏం డెవలప్మెంట్ చేశారు, ప్రజలకు ఎరక చేయాలి శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారు. పాఠకులకు, ప్రకటనకర్తలకు హోలీ పండుగ శుభాకాంక్షలు. కావున శుక్రవారం కార్యాలయం. సో ఇది మన పేపర్ తరఫున. సో పాఠకులకు, ప్రకటన కర్తలకు హోలీ పండుగ శుభాకాంక్షలు విషెస్ తెలియజేయడం జరుగుతుంది వరంగల్ దినపత్రిక తరఫున. విజ్ఞాన భాండాగారానికి వడివడిగా అడుగులు. పుస్తకం హస్తం భూషణం అన్నారు పెద్దలు. విద్య లేనివాడు వింత పశువు అన్నారు మరికొందరు. 3.5 బిలియన్ సంవత్సరాల క్రితం ప్రోటోజోవా అమీబా రూపంలో మొదలైన జీవరాశి నుంచి నేటి అధునాతన మానవుడి వరకు వేరు చేసేది ఒక్క చదువు మాత్రమే. మేధావిని మేధావిగా, మనిషిని మనిషిగా, మహర్షిగా మార్చే సాధనం చదువు, విజ్ఞానం అని నొక్కి చెప్పవచ్చు. చదువు ప్రాముఖ్యతను గుర్తించిన గట్ల కానిపర్తి గ్రామం ప్రజలు అంధకారం అనే అజ్ఞానం నుంచి విజ్ఞానం అనే వెలుగు వైపు వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఒక సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్న కాళోజీ నారాయణరావు మాటలకు వారు జీవం పోయాలని భావించారు. గ్రంథాలయాలే రానున్న తరాలకు విజ్ఞాన భండారాలుగా గుర్తించిన గ్రామస్తులంతా తమ గ్రామంలో నూతనంగా గ్రంథాలయం ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే గ్రామ అభివృద్ధి కమిటీ పేరుతో వేదికను ఏర్పాటు చేసి విజ్ఞానపు సమాజ నిర్మాణానికి బాటలు వేస్తున్నారు. ఎంత మంచిగా రాయడం జరిగింది. ఈ విధంగా చూడండి, ఒక సిరా చుక్క ఎంతో మంది మెదళ్లను టచ్ చేస్తుంది, ఎంతో జ్ఞానోదయం పెంచేటటువంటి శక్తి ఉంటుంది ఒక సిరా చుక్క అంటే. అర్థం చేసుకోండి, ఈనాడు మనిషిని మహర్షిగా చేసేటటువంటి జ్ఞానం సంపాదించుకోవాలి, విజ్ఞానాన్ని మనం రెట్టింపు చేసుకోవాలి. ఈనాడు మనం ఎట్లా ఉండేటి వాళ్ళం, ఏ విధంగా అయినా ఈనాడు ఒక మనిషిగా ఏ రూపం నుంచి వచ్చిన వాళ్ళం, ఏ రూపంలో అయినా దానికి చదువు ఒక్కటే మార్గం. చదవాలి, చదివించాలి, చదువు లేని వారికి చదువుకునేటట్టు చేయాలి, ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్క విద్యార్థులకి. ఈనాడు నిరుపేదలు చదువుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా వారికి నువ్వు ధనం దానం చేయకపోయినా కానీ నువ్వు చదువుని పిల్లలకి చదివేటట్టు మోటివేట్ చేయాలి. అది చాలా ముఖ్యం. మంచిగా అవతారం ఎత్తినందుకు, మంచిగా మనం జన్మించినందుకు <clears throat> తోటి వారికి సహకరించాలి. వాస్తవానికి మంచి ఆలోచన. సో ఈ విధంగా అసలు ఎంత చక్కగా రాయడం జరిగింది ఒకసారి మళ్ళా మళ్ళా వినండి అందరు వ్యూవర్స్ అన్నారు. గట్లకాని పర్తిలో గ్రంథాలయం ఏర్పాటుకు శ్రీకారం, గ్రామ అభివృద్ధి కమిటీ పేరుతో వేదిక, చదువుతో వెలుగులు నింపేందుకు ప్రణాళికలు, మంచి ఆలోచన. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈనాడు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. మళ్ళీ ఒకసారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. నమస్తే.